వైసీపీ శాసనమండలి సభ్యుడు దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వ్యవహారం మరోసారి రోడ్డున పడింది. టెక్కలిలోని అక్కవరం సమీపంలోని జాతీయ రహదారికి ఆనుకుని ఉంటున్న ఆయన ఇంటికి కుమార్తెలు రావడం, ఆయన తలుపులు తీయకపోవడంతో విషయం రచ్చకెక్కింది. దువ్వాడకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తండ్రిని చూసేందుకు హైందవి, నవీన ఆయన ఇంటికి వచ్చారు. ఇంటి తలుపులు తెరుచుకోలేదు. దీంతో రాత్రి 8 గంటల వరకు ఇంటి బయటే ఉండిపోయారు. గేటు గడియ కొట్టినా, కారు హారన్ మోగించినా దువ్వాడ స్పందించలేదు. ఇంట్లో తన తండ్రి దువ్వాడ ఉన్నప్పటికీ తలుపు తెరవలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కుమార్తెలు. లోపల ఉన్నప్పటికీ లైట్లు ఆర్పేశారని, కొన్ని వాహనాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. తన భర్త తండ్రి చనిపోయినా పరామర్శకు రాలేదని పెద్ద కుమార్తె హైందవి తెలిపారు. ఫోన్ చేసినా, మెసేజ్లు పంపించినా స్పందించడం లేదన్నారు. లోపలి వైపు నుంచి తాళాలు వేసి గేట్లు తీయలేదని ఆరోపించారు. ఈ కుటుంబంలో చాలా కాలంగా వివాదం నడుస్తోంది. ఎన్నికలకు కొన్ని రోజుల ముందు బయటపడింది. ఎన్నికల టైంలో భర్తపైనే పోటీ చేసేందుకు దువ్వాడ భార్య సిద్ధమయ్యారు. పార్టీ అధికారంలోకి వస్తే దువ్వాడ వాణికి ఎమ్మెల్సీ ఇస్తామన్నారు. ఇప్పుడు పార్టీ కూడా అధికారంలోకి రాలేదు. దీంతో కుటుంబ వ్యవహారాలు మళ్లీ వీధికెక్కాయి. కొన్నాళ్ల కిందట దువ్వాడ శ్రీను అక్కవరంలో ఇంటిని నిర్మించుకుని వేరే వ్యక్తితో ఉంటున్నారని ప్రచారం జరుగుతోంది. తమ సంగతేంటో తేల్చాలంటూ కుమార్తెలు నిలదీస్తున్నారు. ఈ వివాదంలో ఇంకా ఎన్ని మలుపులు చూడాల్సి ఉంటుందో అని సిక్కోలు వాసులు అంటున్నారు.
టెక్కలి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నేత దువ్వాడ శ్రీనివాసరావు ఇంటి వ్యవహారం రచ్చకెక్కింది. గతంలోనే ఎన్నికల ముందు ఒకసారి ఈ కుటుంబ వ్యవహారం వీధిన పడటంతో అప్పట్లో తీవ్ర దుమారం చెలరేగింది. దీంతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అప్పట్లో టెక్కలి అసెంబ్లీ సీటును దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాసు సతీమణి దువ్వాడ వాణికి ఇస్తున్నట్లుగా కూడా ప్రకటించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలలో తిరిగి దువ్వాడ శ్రీనివాస్కే టికెట్ను కేటాయించారు. దీంతో తాను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని దువ్వాడ వాణి ఎన్నికల టైంలో బరిలోకి దిగేందుకు సుముఖత వ్యక్తం చేయడంతో అప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు ఈ వివాదాన్ని సద్దుమణిగించారు. వైసీపీ పార్టీకి సంబంధించిన అగ్రనేతలు రంగంలోకి దిగి దువ్వాడ వాణికి ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీ టికెట్ ఇస్తామని వెల్లడించారు. దీంతో అప్పట్లో ఈ వివాదం సద్దుమణిగింది. అయితే తాజాగా మళ్ళీ ఈ వివాదం రేగటంతో ప్రస్తుతం ఇది రాజకీయంగా దుమారం రేగుతుంది. దువ్వాడ శ్రీనివాసుకు సంబంధించిన ఇద్దరు కూతుర్లు కూడా నిన్న ఆయన ఇంటికి వెళ్లారు. ఆయన్ని కలిసేందుకు ప్రయత్నించారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో ఉండి కూడా తాళాలు తీయకుండా లోపలే ఉండిపోయారు. దీంతో వారి కుమార్తెలు దాదాపుగా రాత్రి 9 గంటల వరకు కూడా ఆయన ఇంటి వద్దే పడిగాపులు కాశారు. అయినప్పటికీ కూడా ఆయన బయటికి రాలేదు. దీంతో కుమార్తెలు ఇద్దరూ కూడా తమ తండ్రితో తాము కలిసి ఉండాలనుకుంటున్నామని తీవ్ర ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అయితే దీనిపైన దువ్వాడ శ్రీనివాస్ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. తనను తన భర్త చూసుకోకపోయినా పర్వాలేదని, తన బతుకు తాను బతుకుతానని, అయితే ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా పిల్లలిద్దరినీ కూడా ఆ విధంగా చేయటం మంచిది కాదని, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలని ఆమె ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ వ్యవహారం అంతా కూడా రాజకీయంగా వివాదం రేగుతుంది. ముఖ్యంగా దువ్వాడ శ్రీనివాసరావు కుమార్తెలిద్దరిని ఇంటిలోకి రాణించకపోవటం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. మొత్తానికైతే దువ్వాడ శ్రీనివాస్ మరో మహిళతో ఉంటున్నారనే వ్యవహారం పైన ఏడాది క్రితం నుంచి కూడా కుటుంబంలో వివాదం రేగుతుంది. భార్యాభర్తల మధ్య పలు సందర్భాల్లో గొడవలు కూడా జరిగాయి. అవి మీడియాలో కూడా పతాక శీర్షికలకెక్కాయి. అయితే ఎన్నికల సమయంలో ఈ వివాదం కొంత సద్దుమణిగినట్లు కనిపించినప్పటికీ కూడా ఈ ఎన్నికలలో దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి వైసీపీ అభ్యర్థిగా అచ్చెన్నాయుడు పైన పోటీ చేసి భారీ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. కొంతకాలం స్తబ్దుగా ఉన్నప్పటికీ కూడా తాజాగా ఆయన కుమార్తెలిద్దరూ ఆయన కలవటానికి వెళ్ళిన సమయంలో ఆయన ఇంట్లోనే ఉండి వారిని కలవకపోవటంతో ప్రస్తుతం కుమార్తెలు తీవ్ర ఆవేదన అయితే చెందుతున్నారు. అయితే ఈ పరిణామాలు ఎటు మలుపు తిరుగుతాయో తెలియదు కానీ పూర్తి స్థాయిలో కుటుంబ వ్యవహారం కావటంతో దీనిపైన పెద్దగా స్పందించేందుకు ఎవరు ముందుకు రావటం లేదు. అయితే దువ్వాడ శ్రీనివాసు భార్య దువ్వాడ వాణి దీనిపైన స్పందించారు. ఆయన కుమార్తెలు కూడా దీనిపైన స్పందించడం జరిగింది. కెమెరామెన్ అప్పారావుతో శ్రీరామ్, Raj News, విశాఖపట్నం.